kavali పట్టణంలోని కచ్చేరిమిట్టలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 9వ తేదీ నుంచి 17వ తేదీ వరకు వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ మేరకు వార్షిక బ్రహ్మోత్సవాల గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు తిరువిధి ప్రసాద్, అన్నవరం వెంకట సత్యనారాయణ, అర్చక స్వాములు బుర్రా శేషాచార్యులు మాట్లాడుతూ కచ్చేరిమిట్టలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మేరకు కార్యక్రమ వివరాలను ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిరివీధి వీరబ్రహ్మయ్య, నరహరి హరిబాబు, కె రాము, ఆవులమంద శ్రీనివాసులు, టి శ్రీనివాసాచార్యులు, అన్నవరం హనుమకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. kavali కచేరిమిట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ నెల 9వ తేదీ నుండి 17వ తేదీ వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొదటగా అంకురార్పణతోటి మొదలయ్యి చివరగా అన్నప్రసాదంతో ఆ యొక్క బ్రహ్మోత్సవాలు ముగియబడతాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఎవరైతే వచ్చి ఆ భక్తులు మొక్కుకుంటారో, ఎవరి కోరికలైతే కోరుకుంటారో అవన్నీ కూడా తీరుస్తాడు, అవన్నీ కూడా మనకు శుభం కలుగుతాయి అనేటువంటి ఒక మంచి నమ్మకంతో kavali పట్టణంలో ఉండే భక్తులందరూ కూడా మరి వేలాది మందిగా ఇక్కడికి ఆ దర్శనం చేసుకుని అందరూ కూడా అనుకుంటా ఉంటారు. అదే భాగంలో కూడా ఈ కచ్చేరిమిట్ట ప్రాంతం కూడా గుడి వెలియక ముందు ఒకప్పుడు ఈ ప్రాంతం కూడా ఒక పాత ఏదో వార్డులాగా ఉండేది. కానీ ఇక్కడ వెలసిన తర్వాత ఇది ఒక మహానగరం మాదిరిగా, పెద్ద పట్టణం మాదిరిగా ఈ ప్రాంతం అంతా కూడా విరజిల్లితే ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందరి కుటుంబాలపైన, వారి యొక్క పురోగతి పైన మరి ఆ స్వామి ఆశీస్సులు ఉన్నాయనేది అందరికీ కూడా నమ్మకము. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో కూడా kavali పట్టణము, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా, భక్త మహాశయులందరూ కూడా ప్రతి ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ ఉత్సవాలు ఉదయం పూట మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు, హోమాలు జరుగుతాయి. సాయంకాలం పూట ప్రతిరోజు కూడా స్వామి యొక్క నగర పురవీధుల్లో ఆయన విహారం చెంది ఆ యొక్క ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈ యొక్క ఆ ఊరేగింపులో కూడా చిన్నపిల్లల కానించి పెద్దల దాకా దీపాలతోటి మరి కోలాటాలు, అదేవిధంగా తప్పెట్లు, మేళాలతోటి బ్రహ్మాండంగా స్వామి మరి ఊరేగుతారు. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా వేలాదిగా భక్తులందరూ కూడా పాల్గొని స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది, ఆయన కృపా కటాక్షలు పొంది, ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రసాదాలు కూడా ఉంటాయి. ప్రసాదాలు అయ్యేంత స్వామి ఆశీస్సులు తీసుకొని, ప్రసాదాలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటూ, అదేవిధంగా మరి కోరుకుంటే కొంగు బంగారం మాదిరిగా స్వామి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి, కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాలు జయప్రదం చేస్తారని చెప్పి ఆలయ కమిటీ తరఫున మీ అందరం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
kavali కచేరిమిట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాల్గొన శుద్ధ దశమి 9వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఇదే సమయంలో వివిధ వాహనాలలో కావలి పురవీధుల్లో విహారం చెందుతాడు స్వామి. భక్తులు అందరూ కూడా ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
స్వామివారి యొక్క కార్యక్రమ వివరాలకు వస్తే 9/3/2025 స్వామివారికి అంకురార్పణ సాయంత్రం 7 గంటల నుంచి, అలాగే 10వ తారీఖు ఉదయం 7 గంటలకు ధ్వజారోహణ, సాయంత్రం 7 గంటలకు శేషవాహన సేవ, అలాగే 11వ తారీఖు మంగళవారం ఉదయం 7 గంటలకు స్వామివారికి హోమము, స్నపన, సాయంత్రం 7 గంటలకు హంసవాహనము, అలాగే బుధవారం 12వ తారీఖు ఉదయం 7 గంటలకు స్వామివారికి హోమము, నిత్య పూజలు అన్నీ జరుగుతాయి. అలాగే బుధవారం సాయంత్రం 7 గంటలకు సింహవాహనము, అలాగే 13వ తారీఖు గురువారం ఉదయం స్వామివారికి నిత్య హోమము, స్నపన, సాయంత్రం 7 గంటలకు స్వామివారికి హనుమంత సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. 14వ తారీఖు స్వామివారికి ఉదయం 7 గంటలకు హోమము, ఉదయం 9 గంటలకు మోహిని ఉత్సవం, సాయంత్రం 7 గంటలకు గరుడ సేవ నిర్వహించబడుతుంది. అలాగే 15వ తారీఖు ఉదయం స్వామివారికి ఉదయం 7 గంటలకు పెండ్లి కుమారిని ఉత్సవం, తర్వాత భక్తులందరి సమక్షంలో స్వామివారికి విశేష అభిషేకము నిర్వహించబడుతుంది. అలాగే సాయంత్రం 7 గంటలకు స్వామివారి యొక్క కన్నుల పండుగగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే 16వ తారీఖు ఉదయం స్వామివారికి వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఉదయం. అలాగే సాయంత్రం స్వామివారికి 4, 5:30కు స్వామివారికి ధ్వజ అవరోహణ, రాత్రి 11 గంటలకు పార్వేటోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారికి 17వ తారీఖు ఉదయం 7 గంటలకు స్వామివారికి విశేష స్నపన హోమము జరుగుతుంది. సాయంత్రం అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ స్వామివారి యొక్క ప్రసాదం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే 18వ తారీఖు ఉత్సవాలన్నీ నిర్వహించినందుకు గాను అందులో ప్రాయశ్చిత్త లోపంగా పుష్పయాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్నిటికీ కూడా భక్తులంతా కూడా ధనవస్తు రూపేణ సహకారం అందించి మీరందరూ కూడా స్వామివారి యొక్క సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.